మాట్లాడుతున్నాయా?
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇస్తూ ప్రజాస్వామ్య ప్రక్రియలో గెలుపులు ఓటములు సహజం. అధికారం ఉండటము లేక లేకపోవటం అటువంటివి జరుగుతూ ఉంటాయి. అధికారం వచ్చిన వాళ్ళు భవిష్యత్ ప్రణాళిక రూపొందించుకొని అభివృద్ధిని ఏ రకంగా చేయాలన్నటువంటి ఆలోచనలతో ఉండాలి. అలా కాకుండా చాలా ప్రాంతాలలో జరుగుతున్నటువంటి ఘర్షణలు చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అదే రకంగా పోలీసులు కూడా మాకెందుకులే ఇది అన్నట్టు వ్యవహరించడం కూడా సరైనటువంటి పద్ధతి కాదు. చాలా మంది పైన జరిగినటువంటి సంఘటనల పైన కూడా కేసులను నమోదు చేసి వేధిస్తుండడం బాధాకరం. ముఖ్యంగా నిన్న ప్రధానమంత్రి మోడీ గారు ప్రమాణ స్వీకారం చేశారు డెబ్బై రెండు మంది మినిస్టర్లతో. ఈ రాష్ట్రానికి సువర్ణ అవకాశం బీజేపీకి మెజారిటీ రాకపోవడం, రెండు వందల నలభై సీట్లు మాత్రమే వాళ్ళకి రావటం, ముప్పై రెండు సీట్లు భాగస్వాముల పైన ఆధారపడి ఉండడం ఒక వరం. దీన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత ప్రతి తెలుగు వారి పైన ఉంది. అన్కండిషనల్ సపోర్ట్లను క్యాబినెట్లో పదవుల కోసమో వాళ్ళకి ఈల్డైపోవడం సమంజసం కాదు. ఈరోజు పోలవరానికి సంబంధించి పన్నెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి రావాల్సినటువంటిది గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జనవరి ఫిబ్రవరిలో అత్యద్భుతంగా దానివల్ల ఎక్కువగా పట్టుబట్టడంతో ఒక కొలిక్కి వచ్చింది. కేవలం ఒక్క సిగ్నేచర్తో పన్నెండు వేల కోట్లు రాష్ట్రానికి వస్తుంది. పోలవరం పైన ఎటువైనా నిధులు విడుదలవుతాయి. రాజధాని నిర్మాణం ప్రాధాన్యతను పెట్టుకున్నా బాధ లేదు, పెట్టుకోవాలి, చేయండి, కేంద్ర ప్రభుత్వం నుంచి అదనంగా నిధులు తెచ్చుకోవాలి. కానీ ప్రత్యేక హోదా అన్నది చాలా అవసరం పడుతుంది కాబట్టి మీ యొక్క భాగస్వాములతో, ముఖ్యంగా తెలుగుదేశం సపోర్టుతో బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేసింది కాబట్టి దానిపైన కొంచెం గట్టిగా మాకు అది ఇస్తేనే మేము మద్దతు ఇస్తాము అన్నటువంటి రీతిలో వాళ్ళని కానీ మనం ఇప్పుడు చెప్పగలిగితే ప్రత్యేక హోదా ఇచ్చేటువంటి అవకాశం ఉంది.
గౌరవ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అత్యధిక మ్యాండేట్ పొందారు. దేశంలో సెంట్రల్లో మోడీ పక్కనే పెద్ద భాగస్వామి పక్షంగా తనని గుర్తించి కూర్చోపెట్టుకొని మాట్లాడడం సంతోషకరమే ఒక తెలుగువాడిగా. కానీ ఒక మంచి అవకాశం ఏదైతే ప్రత్యేక హోదా ఉందో ఆ ప్రత్యేక హోదా అటువంటిది వస్తే ఉద్యోగాలు అన్నటువంటివి చాలా మెరుగుపడతాయి, పరిశ్రమలు ఎన్నో రకాలు వచ్చేటట్టు ఉంటుంది, యువతకు మంచి జరుగుతుంది. కాబట్టి ఆ ప్రత్యేక హోదా అన్నటువంటిది ఎటువంటి ఆందోళనకు గురి కాకుండా, వాళ్ళు ఎటువంటి బెదిరింపులకు కూడా లోను కాకుండా, అవసరమైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి రాజ్యసభ మంది సభ్యులు పదకొండు మంది అయితేనేమి, మాకున్నటువంటి నాలుగు పార్లమెంట్ సభ్యులు కూడా మేము గట్టిగా నిలబడతాం, అండగా నిలబడతాం ప్రత్యేక హోదా ఇస్తే కనుక. అందరం ఒక తాటిపైకి వచ్చి ఇప్పుడు మెయిన్ పార్టీ బీజేపీకి మెజారిటీ లేకుండా భాగపక్ష పార్టీలతో ఆధారపడి ఉన్నాడు కాబట్టి సువర్ణ అవకాశం అని చెప్పేటువంటిది ఒక సూచన చేస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా పర్సనల్గా తీసుకొని తెలుగు రాష్ట్రంలో ముగ్గురు కేంద్ర పదవులు, మంత్రి పదవులు కూడా పొందారు, వాళ్ళు కూడా అభినందనలు తెలియజేస్తూ పదవుల కంటే కూడా ఈ ప్రత్యేక హోదానే మాకు అత్యంత ఇంపార్టెంట్ అన్నటువంటిది గట్టిగా తీసుకెళ్తారు అని చెప్పి ఆశిస్తున్నాను. కారణం ఇప్పుడు అది మిస్ అయితే మరి ఎప్పటికీ కూడా అవకాశం రాదు. గతంలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసేటువంటి ముందుకు మర్యాదపూర్వకంగా ప్రధానమంత్రి కలవని వెళ్ళినప్పుడు ఇంటి బయటనే మా సపోర్ట్తో ఆధారపడి వచ్చినంటే నేను సంతోషపడి ఉండేవాడిని, వాళ్ళ సొంతంగా వాళ్ళకు మెజారిటీ రావడం చాలా బాధాకరం అని చెప్పినటువంటి ధైర్యంగా చెప్పిన మాట మనం అంత సులభంగా మర్చిపోకూడదు. ఏ ఒక్కరు కూడా ప్రజలు మ్యాండేట్ ఇవ్వచ్చు, ప్రజలు మ్యాండేట్ ఇచ్చినప్పుడు మనం అవసరం అనుకున్నటువంటి సాధించుకునేటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడే మనం చిరస్థాయిగా మన ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి ఆ ప్రత్యేక హోదా అన్నటువంటిది మన హక్కుగా ఉంది కాబట్టి దాని వలన మనకు ఎన్నో రకాల మేలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిని గట్టిగా డిమాండ్ చేయవలసిందిగా, అది అవసరం అనుకుంటే తెలుగుదేశం పార్టీతో కూడా మేము కూడా రాష్ట్రానికి సంబంధించినటువంటి పరిస్థితులకు రాష్ట్రానికి మంచి జరుగుతుంది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ముందుంటుంది అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ప్రత్యేక హోదాని ఈ సద్య ఈ ఈ పరిస్థితులలో దాన్ని మిస్ చేసుకోవద్దు అని చెప్పి మేమందరం కూడా గట్టిగా అన్ని పార్టీల వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.
అదే రకంగా ఎక్కడున్న ప్రజాస్వామ్యంలో హింసకు తావు ఉండకూడదు, అరాచకకు తావు ఉండకూడదు. ఈరోజు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది అని చెప్పి ఏదైతే మేము భవనాలు ప్రారంభించామో, ఏదైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేశామో ఆ బోర్డు ఎప్పుడు కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి కొత్తగా ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి దాంట్లో అన్నింటినీ కూడా ముసుగులు వేశారు, పేపర్లు అతికించారు. బాధపడలేదు, ఎందుకు వేశారు అని చెప్పి ప్రశ్నించలేదు. ఇది ఎన్నికల కమిషన్ యొక్క ఇది ఆదేశం ఉండిండొచ్చు అని చెప్పి మేము దాని గురించి కూడా ఆలోచన చేయలేదు. ఇప్పుడు గ్రామాలలో బోర్డు ధ్వంసం చేస్తూ ఎప్పుడు ఈ సంస్కృతి రాయచోట్ల లేదు. మరి కొత్తగా మీకు ఐదు సంవత్సరాల అవకాశం ఉంది, ఎంతైనా అభివృద్ధి చేయండి. ఈ బోర్డులు పగలగొట్టడం ఏంటి? ఆ బోర్డులకు పచ్చరంగు పూసేసేయటం.